హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం బయటికి వెళ్ళినప్పుడు ఎన్నో రకాల చెట్లను చూస్తూ ఉంటాం. కొన్ని మహావృక్షాలైతే మరికొన్ని చిన్న చెట్లు ఉంటాయి. బాగా ఎండగా ఉన్నప్పుడు మహావృక్షాలిచ్చే నీడను చూసి చాలా సంతోషిస్తాం, మనం సేద తీరుతాం కూడా. కానీ మన కళ్ల ముందు కనిపించే చిన్న చిన్న మొక్కలను అస్సలు పట్టించుకోం. అవేవో పిచ్చి మొక్కలు అన్నట్టు తీసి పారేస్తాం. ఈ మహావృక్షాలు మన శరీరానికి ఎంత చల్లదనాన్ని ఇస్తాయో ఇలాంటి చిన్న చిన్న మొక్కలు కూడా మన ఆరోగ్యాన్ని కుదుట పడేలా చేస్తాయి. ఇంతకీ ఈ మొక్కల గురించి ఏంటి అంటున్నారా? ఈనాటి వీడియోలో ఒక ఔషధ మొక్క గురించి చెప్పబోతున్నాను. ఈ ఔషధ మొక్క అందరి ఇళ్లల్లో సర్వసాధారణంగా దొరుకుతుంది. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే దొరకకపోవచ్చు, కానీ వాళ్ళకి దగ్గరలో ఉండే పార్కుల్లో కూడా ఈజీగా దొరికేస్తుంది. ఇంత ఈజీగా దొరుకుతుంది కానీ ఇది పిచ్చి మొక్క అస్సలు కాదండి. ఇందులో చాలా ఔషధ గుణాలున్నాయి. ఎన్నో రకాల రోగాలు నయం చేసుకోవచ్చు ఈ మొక్క ద్వారా. ఆయుర్వేద మందుల్లో కూడా ఈ మొక్కను విరివిగా వాడుతుంటారు. ఇంతకీ ఈ మొక్క ఏంటి, దీన్ని ఎలాంటి రోగాలకు వాడాలి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మా దగ్గర చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. మన పూర్వీకులందరూ కూడా అంత ఆరోగ్యంగా ఉండడానికి బహుశా ఇలాంటి మొక్కలే కారణం. ఎందుకంటే వారికి వచ్చిన ప్రతి అనారోగ్య సమస్యలను వారు చుట్టూ ఉండే మొక్కలతోనే నయం చేసుకునేవారు. ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా జబ్బు నయమైపోవడంతో అది కాస్త ప్రకృతి వైద్యంగా నేటికి ఎంతో మందికి ఉపయోగపడుతోంది. మన ఇండియాలో అంటే మన దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఈ మొక్కని ఔషధాల్లో విరివిగా వాడుతున్నారు. కాబట్టి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో పిలుస్తున్నారు. కన్నడలో ఈ మొక్క పేరు గుప్పిడి గిడ, హిందీలో అయితే కుప్పికొల్లి, సంస్కృతంలో అయితే హరిత మంజరి, మరాఠీలో అయితే కాజోటి అని పిలుస్తారు. ఇక మలయాళంలో కుప్పం ఏమి అని, ఇంగ్లీష్లో అయితే ఇండియన్ నేటిల్ అని, ఇక మన తెలుగులో అయితే kuppintaku లేదా కుప్పి చెట్టు అని పిలుస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఈ చిన్న ఔషధ మొక్కకి ఎన్ని పేర్లున్నాయో కదా. ఈ పేర్లను బట్టి మీకు అర్థమవుతుందా ఈ మొక్కను చాలా రాష్ట్రాల్లో నేటికి మందుల్లో వాడుతున్నారని? చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క ఎంత చిన్నగా ముద్దుగా ఉందో కదా. ఇది ఎన్నో రకాల రోగాలను నయం చేస్తుంది అంటే ఆశ్చర్యపోతారు మీరు. చిన్నగా సన్నగా ఉంది, ఇదేం ఉపయోగపడుతుందిలే అనుకోకండి. ఈ మొక్క యొక్క ఉపయోగాలు గనక తెలిస్తే మీరు పనిగట్టుకుని మరీ పెంచుకుంటారు ఈ మొక్కని. అంతెందుకు ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం చెప్పనా? మీ ఇంట్లో ఎక్కువ దోమలున్నాయా? అయితే ఈ ఆకుల రసాన్ని తయారు చేసుకుని ఒక స్ప్రే బాటిల్లో వేసి ఇల్లంతా కొట్టి చూడండి. ఒక్క దోమ ఉంటే నన్ను అడగండి. నిజంగానే అమేజింగ్ గా పనిచేస్తుంది ఇది దోమలకి. ఇక అలాగే పురుషులకు సంబంధించి ఎవరికీ చెప్పుకోలేని శృంగార సమస్యలు ఏమైనా ఉంటే ఒకసారి ఈ మొక్క వైపు చూడండి. దీని ఆకుల రసం కనుక రోజుకి ఒక అర టీ స్పూన్ తీసుకుంటూ ఉంటే పురుషుల్లో శృంగార సామర్థ్యం పెరుగుతుంది. ఇక ఈ కుప్పింటాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అధికంగా ఉంటాయి. అందువల్ల నొప్పులను, వాపులను బాగా తగ్గిస్తుంది. దీనికి ఏం చేయాలి అంటే ఈ ఆకులను ముద్దగా నూరి నొప్పి ఉన్న చోట కడితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. కీళ్ల నొప్పులున్న వారికి ఇది ఒక వరంగా చెప్పొచ్చండి. అంతేకాదు, గజ్జి, తామర, చర్మ వ్యాధులకైతే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది ఈ మొక్క. యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉండడం వల్ల గజ్జి, దురదలు, తామర వంటి వాటిని తగ్గిస్తాయి. ఇక ఈ ఆకుల రసం గనక పరగడుపున నాలుగు నుంచి ఐదు రోజులు తాగితే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. ఇక మానని గాయాలు ఏమైనా ఉంటే గనక ఈ ఆకులను ముద్దగా నూరి ఆ గాయాలపై వేసి బ్యాండేజ్ వేయండి. ఇలా రోజు కట్టు మారుస్తూ వారం రోజులు గనక చేస్తే గాయాలు మానిపోతాయి, సమస్య కూడా పోతుంది. ఇక ఈ kuppintaku యొక్క వాసన పాములకి అస్సలు పడదట. ఒకవేళ పాము కాటుకు గురైన వారికి ప్రథమ చికిత్సగా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆకులను నీటిలో వేసి ఆ నీటిని మరిగించి ఆ మరిగించిన నీటిని పాము కుట్టిన వాళ్ళకి తాగిస్తే ప్రథమ చికిత్సగా నొప్పి నివారణ అవుతుంది. అలాగే కడుపులో పేగుల ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. కడుపులో యాసిడిటీ మంటను కూడా తగ్గిస్తుంది. అలాగే మన కడుపులో ఉండే నులిపురుగులు కూడా పోతాయి. ఈ ఆకుల రసాన్ని పరగడుపున నాలుగు నుంచి ఐదు రోజుల పాటు తాగితే మీ పొట్ట మొత్తం క్లీన్ అయిపోతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ కూడా మెరుగవుతుంది. పేగుల ఇన్ఫెక్షన్ గనక తగ్గాలి అంటే ఒక ఇరవై రోజుల పాటు వాడాల్సి ఉంటుంది. అప్పుడు చక్కని ఫలితం ఉంటుంది. ఇక గురక, చెవుడు సమస్యలు ఉన్న వారికి kuppintaku అద్భుతంగా పనిచేస్తుంది. kuppintaku తైలాన్ని వాడితే ఉపశమనం ఉంటుంది. ఒక గుప్పెడు కుప్పింటాకులను తీసుకుని అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా మిరియాలను కలిపి మెత్తగా నూరుకోవాలి. ఈ మిశ్రమాన్ని పది గ్రాముల నువ్వుల నూనెలో వేసి కాయాలి. రసాన్ని పూర్తిగా పీల్చునేంత వరకు మరగనిచ్చి ఆ నూనెను వడకట్టి నిల్వ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న నూనెను రోజు రెండు మూడు చుక్కల మోతాదులో చెవుడు ఉన్నవారికి చెవిలో వారం రోజుల పాటు వేసుకుంటే వినికిడి సమస్య తగ్గుతుంది. ఇక నరాలు చచ్చుబడి పక్షవాతంతో ఉన్నవారికి kuppintaku అద్భుతంగా పనిచేస్తుంది. kuppintaku మొక్క వేర్ల బెరడు, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు కలిపి పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్ట్ను మాత్రలుగా చేసుకుని రోజుకి రెండు పూటలా మింగాలి. ఇలా క్రమంగా ఈ మాత్రలు తీసుకోవడం ద్వారా చచ్చుబడిన నరాల్లో కదలికలొచ్చి పక్షవాతం సమస్య తగ్గి మళ్లీ మామూలు స్థితికి వస్తారు. ఈ ఆకు రసం రెండు చుక్కలు ముక్కులో వేస్తే ఎటువంటి మొండి తలనొప్పైనా తగ్గిపోతుంది. కుప్పింటాకులను మిరియాలతో కలిపి నూరి తేలుకాటుకు గాని పాము కాటుకు గాని వాడితే విషాన్ని విరిచేస్తుంది. అలాగే కళ్ళు ఉప్పు, kuppintaku కలిపి నూరి దురద ఉన్న చోట రాస్తే వెంటనే దురదలు తగ్గుతాయి. రెండు స్పూన్ల kuppintaku రసాన్ని నిద్రపోయే ముందు తాగితే మలబద్ధకం సమస్య పోతుంది. మీ పొట్ట చాలా శుభ్రమవుతుంది. అలాగే కళ్ళు ఎర్రబడ్డం, జ్వరం, వాంతులు, కఫం లాంటి వ్యాధులకు ఆయుర్వేద మందుగా కుప్పింటాకుని వాడుతుంటారు. గ్లాస్ వాటర్లో కొన్ని కుప్పింటాకులు వేసి మరిగించి రాత్రంతా ఉంచేయండి. ఆ తర్వాత రోజు ఉదయాన్నే వడకట్టి తాగితే ఈ సమస్యలన్నీ పోతాయి. అలాగే పంటి సంబంధిత సమస్యలు కూడా చక్కగా పోతాయి. శ్వాస చక్కగా ఆడుతుంది.
ఫ్రెండ్స్, ఏదేమైనా ఈ మొక్క అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నదే కాని తగు మాత్రమే వాడాలి. అతిగా వాడితే దుష్ప్రభావాలు కూడా ఉంటాయండి. ఒక ముఖ్య విషయాన్ని గుర్తుంచుకోండి, గర్భిణీలు ఈ మొక్కను దేనికి వాడకండి. ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో గనక ఉంటుంటే హెర్బల్ షాప్స్ లో kuppintaku పొడి, నూనె కూడా లభిస్తుంది. మీకు ఎటువంటి సమస్యలైనా ఉంటే ఇలా బయట నుంచి కొని తెచ్చుకుని కూడా వాడుకోవచ్చు. అలాగే ఈ ఆకుల పసరు చర్మ రోగాలను త్వరగా నయం చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ చిన్న మొక్క ఎన్ని రోగాలను నయం చేస్తుందో. కుదిరితే ఈ మొక్కను కుండీలో పెంచుకోండి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా మీ ఇంట్లో దోమలు తరిమేందుకైనా లేకపోతే చిన్న చిన్న గాయాలకైనా ఈ ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి. అప్పుడప్పుడు కడుపు మంటకు లేదా ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఏమైనా సడన్ గా మీకు వస్తే ఈ మొక్క మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి చక్కగా వాడుకోవచ్చు. ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. వ్యాధి తీవ్రతను బట్టి డాక్టర్లను సంప్రదించడంలో తప్పులేదు, కానీ చిన్న చిన్న సమస్యలకు మన ఇంటి వైద్యం కొంతవరకు ఉపయోగపడుతుందండి. ఏదేమైనా ఇంటి వైద్యానికి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, కానీ మనం వాడే రెగ్యులర్ మెడిసిన్ ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. ఒక వ్యాధి తగ్గితే ఇంకొక వ్యాధి వచ్చే అవకాశాలు ఈ రోజుల్లో వాడే మందులకు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఇలా ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే ఇలాంటి ఔషధ గుణాలుండే మొక్కలు చాలా వరకు సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉండవు. కాకపోతే మీరు ఎలాంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో దాన్ని ముందుగా గుర్తించి డాక్టర్ని సంప్రదించి ఈ మొక్కలు వాడాలో లేదో తెలుసుకుని వాడటం కూడా చాలా మంచిది. మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగా మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోతే ఈ మొక్కను చక్కగా కుండీలో వేసి పెంచుకోండి. గాయాలపై రాసుకోవచ్చు, కాస్త కషాయం చేసుకుని తాగొచ్చు, నొప్పులకు వాడొచ్చు. ఇలా చాలా రకాలుగా మనకు ఉపయోగపడుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. మరి చూశారు కదా, ఇంత చిన్న మొక్క ఎన్ని వ్యాధులను తగ్గిస్తోందో కదా. మరి తప్పకుండా ఈ మొక్క కనబడితే ఇంటికి తెచ్చుకుని వాడుకోండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.